Welcome to RR6 news. Sarvepalli నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలోని కప్పలదోరువు నందు వెలసి ఉన్న శ్రీ కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధి నందు కొబ్బరికాయలు కొట్టి జగన్ మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని ప్లేకార్డుల రూపంలో నిరసనను తెలియజేయడం జరిగింది. డిపాజిట్లు కూడా లేకుండా ఓడిపోయినా ఇంకా బుద్ధి రాని బుద్ధి మందం కలిగిన జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఆ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన కొన్ని కోట్ల మంది మహాప్రసాదంగా స్వీకరించే లడ్డూ గురించి, ఆ ఏడుకొండల స్వామి దేవస్థానం గురించి, పరకామణిలో జరిగిన దొంగతనం గురించి జగన్ మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి. స్వామివారికి మొక్కుబడిగా మొక్కులు తీర్చుకునే విధంగా ఆయన హుండీలో వేసే ప్రతి రూపాయి ఆ స్వామివారికి చెందేదే అయితే ఒక అవినీతి పరుడు స్వామివారి పరకామణిలో చోరీ చేస్తే అది చిన్న దొంగతనం అని మాట్లాడుతాడు. ఈ జగన్ తల్లి విలువ చెల్లి విలువ తెలియని వ్యక్తికి దేవుడి యొక్క విలువ ప్రసాదం యొక్క విలువ ఏం తెలుస్తుంది? ఇటువంటి విలువలు తెలియనటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఉండటానికి అనర్హుడు. వైసీపీ నాయకులారా తెలుసుకోండి ఈ జగన్ కపట బుద్ధిని. గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా దంపతులతో వెళ్ళి ఆ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించింది లేదు, ముత్యాల తలంబ్రాలు సమర్పించింది లేదు, కనీసం ప్రసాదం కూడా నోట్లో వేసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి వ్యక్తినే ఆనాడు ఒక అవకాశం అని చెప్పి రాష్ట్ర ప్రజలు గెలిపించింది. ఈరోజు సిగ్గుతో ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఇంకా రాబోయే రోజులలో వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి స్థానం లేదు. రాజకీయాలలో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా బుద్ధి జ్ఞానంతో చేసిన తప్పులకు చెంపలు వేసుకుని ఆ స్వామివారి కోట్ల మంది భక్తులకు క్షమాపణ చెప్పాల్సిందే. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి, భవానీ నాయుడు, సందూరి శ్రీహరి, ముత్తుకూరు మండల సీనియర్ నాయకులు రహీం, బోలా అశోక్, శ్రీను, శ్రీనివాసులు, గిరీష్, శివరాత్రి, సందీప్, పొట్లూరు సుబ్రహ్మణ్యం, కావలి మస్తాన్, చిన్న తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. మదమెక్కిన వారికి మదం దించుతుంది కూటమి ప్రభుత్వం. కలియుగ దైవం ఆ వేడుకొండలవాడు ఆ వెంకన్న. కోట్ల మంది భక్తులు దేశ విదేశాల్లో కూడా ఆయన్ని మొక్కేవారు. అందుకే ఆపదల్లో ఉన్న వారిని ఆయన కాపాడుతాడనేటువంటి ఒక గట్టి నమ్మకం. అదేవిధంగా మా ఆరాధ్య దైవం ఆ వెంకటేశ్వర స్వామి. అటువంటిది అదేదో గుడి, అదేదో లడ్డని మాట్లాడుతున్నాడు ఒక సవట సన్నాసి. అతను ఎమ్మెల్యే కూడా పనికిరాడు. అటువంటి వ్యక్తిని ఒక అవకాశం ఇచ్చి రాష్ట్ర ప్రజలు గెలిపించారు. అయినా సరే మళ్ళీ దించితే ఇప్పుడు కూడా మతం తగ్గల జగన్ రెడ్డికి. రెడ్డి కాదు అతను, జగన్. ఆ జగన్కి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అది చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం, కలియుగ వైకుంఠం ఆ వెంకటేశ్వర స్వామి ఉండే ఏడుకొండలవాడు. ఆ లడ్డు అనేది లడ్డు కాదు నాయన, అది అంగట్లో దొరికేది మహాప్రసాదం. కొన్ని కోట్ల మంది ప్రసాదంగా తీసుకునేటువంటి మహాప్రసాదం ఆ స్వామివారికి ఎంతో ఇష్టం అనేది ఆ లడ్డు ప్రసాదం. అంగట్లో దొరికే వస్తువు కాదు. గత 5 ఏళ్ళు ఏ రోజన్నా సరే నువ్వు నోట్లో వేసుకుని ప్రసాదంగా తీసుకొని ఉంటే ఆ విలువ నీకు తెలుస్తుంది. కాబట్టి నీలాంటి వాళ్ళు రాజకీయాలకు పనికిరారు, ప్రజలకు పనికిరారు. ఒక తల్లిని ఒక చెల్లిని గౌరవించలేని వాడు భగవంతుడి విలువ నీకేం తెలుసు? నీకేమి తెలుసు జగన్? నీకేమి తెలుసు? పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఆ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి మహాప్రసాదం లడ్డు గురించి మాట్లాడతావా నువ్వు? అదేదో లడ్డని నువ్వు క్షమాపణ చెప్పాలి. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అదేవిధంగా కొన్ని కోట్ల మంది మొక్కులు తీర్చుకునేదానికి ఎంతో పవిత్రమైనటువంటి ఆ శ్రీనివాసుడి నిలయంలో ఉన్నటువంటి ఆ హుండీలో మా మొక్కులు తీర్చుకునేదానికి వేసేటువంటి ఆ మొక్కుబడులన్నీ కూడా పరకామణిలో కౌంట్ చేస్తారు. మరి అటువంటి పరకామణిలో జరిగినటువంటి దొంగతనం చిన్న దొంగతనం అంటావా? నీకు విలువ తెలుసా? విలువలు లేని వ్యక్తివి నువ్వు. మరి ఆ పరకామణిలో దొంగతనం చేసినటువంటి ఒక దొంగకి సపోర్ట్ చేస్తావా? 4,80,00,000 రూపాయలు తిరుమల దేవస్థానం వారు తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? ఆ రోజు ఎందుకు ఇచ్చారు మీరు? మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, దొంగతనం దొంగతనమే. నువ్వు కోట్లు దోచుకున్నావు, రాష్ట్రాన్ని నాశనం చేసావు. మరి ఒక దొంగని స్వామివారి పవిత్రమైనటువంటి నిలయంలో $7 దాని లెక్క కూడా నీకు తెలీదు. $7 అంటావా, $700 అంటావా, $70 అంటావా అనేది కూడా నీకు లెక్కలు తెలియనటువంటి పరిస్థితి. 70,000 అంటావా, 7 లక్షలు అంటావా అనేది కూడా లెక్కలు తెలియనటువంటి పరిస్థితి. ఏం మాట్లాడాలో కూడా తెలియనటువంటి వ్యక్తివి నువ్వు, సంస్కారం లేని వ్యక్తివి నువ్వు. కాబట్టి నీలాంటి వారు ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా ఉండడానికి నీకు హక్కు లేదు. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ స్వామివారిని ఆయన విగ్రహాన్ని పెట్టుకొని కొలుసుకుంటా ఉంటే నువ్వు అజ్ఞానిలాగా, అహంకారిలాగా మదం ఎక్కిన మాట్లాడుతున్నావు. నీ మతాన్ని గతంలో కూడా దించారు. రాబోయే రోజుల్లో ఇంకా మీ పార్టీకి నీకు ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో స్థానం ఉండదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఆ కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి అంటే మీకెందుకు మీ కుటుంబానికి అంత చిన్న చూపు? గతంలో కూడా 5 సంవత్సరాల పాటు ఏ రోజు కళ్యాణం జరిగినా నువ్వు దంపతులతో పోలా, ఏ రోజు ముత్యాలు అక్షింతలు ఇవ్వాలన్నా సరే కనీసం దంపతులతో పోయినటువంటి పరిస్థితి లేదు. నీలాంటి వారికి ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఉండే హక్కు లేదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నిన్ను మాత్రం ఆ వెంకటేశ్వర స్వామి వదలడు, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నువ్వు మాట్లాడిన మాటలకి నీ పార్టీ నాయకులే తుప్పు అంటున్నారు, తుప్పు అంటున్నారు నీ పార్టీ నాయకులే. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవాలని చెప్పి జగన్ రెడ్డికి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. నువ్వు వెంటనే నువ్వు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలా, నువ్వు క్షమాపణ చెప్పాలా. మా మనోభావాలు దెబ్బతిన్నాయి, కోట్ల మంది ఆ స్వామివారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి నువ్వు మాత్రం క్షమాపణ చెప్పాల్సిందే, ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తామని ఈరోజు.